మధ్యప్రదేశ్లో ఘోర ప్రమాదం. ఆలయ గోడ కూలి తొమ్మిది మంది చిన్నారుల దుర్మరణం. షార్ట్ సర్క్యూట్ తో కోర్బా రైల్లో అగ్ని ప్రమాదం. మంటల్ని అదుపు చేసిన సిబ్బంది. అబిడ్స్ కిడ్నాప్ కేసులో నిందితుడిని విచారిస్తున్న పోలీసులు. చిన్నారుల్ని బీహార్లో విక్రయిస్తున్నట్లు గుర్తింపు. అనంతపురంలో దొంగల బీభత్సం. ఎస్బీఐ ఏటీఎంలో ఇరవై తొమ్మిది లక్షల అపహరణ. శ్రీశైలం జలాశయానికి పోటెత్తిన పర్యాటకులు. ఘాట్ రోడ్డులో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్. నిండుకుండల నాగార్జున సాగర్ జలాశయం. రేపు లేదా ఎల్లుండి ప్రాజెక్టు గేట్లెత్తే అవకాశం. మూడు వందల అరవైకు చేరిన Wayanad మృతుల సంఖ్య. ముమ్మరంగా సాగుతున్న సహాయక చర్యలు. Wayanad బాధితులకు ఆపన్న హస్తం. భారీగా విరాళాలు అందిస్తున్న సినీ నటులు. మహారాష్ట్రను వదలని వరుణుడు. భారీ వర్షాలతో నీట మునిగిన పుణె గణపతి ఆలయం. ధ్వంసమైన ఇల్లు, కొట్టుకుపోయిన రహదారులు. క్లౌడ్ బరెస్ట్ తో జమ్మూ కాశ్మీర్లో భారీ విధ్వంసం. బీహార్ సీఎం కార్యాలయానికి బాంబు బెదిరింపు. దర్యాప్తు చేపట్టిన పోలీసులు.